ये एवरी दंता नहीं क्या बोल रहा है तुम्हारा लैंग्वेज किसी को मालूम नहीं ये कलकत्ता जेल है कलकत्ता जेल वाई यू हैव अरेस्टेड मी What was the date today? January 8. Sir, January 16th. I have to be there in Hyderabad. I have to submit some important documents to the High Court. Please, me under na poro part na. Excuse me. I need to talk to your higher officials. Bye, Pichu. Ye kati sinu nahi hai, sir. Sir, please help me. Ne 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 ఎక్కడో ఏదో తేడా జరిగింది ప్లీజ్ సెపరేట్ సెల్లో ఉంచి ఎవరితోనూ మాట్లాడకుండా చూడాలి వాడు దొరికే వరకు వీడిని జాగ్రత్తగా ఉంచాలి లేకపోతే మన ఉద్యోగాలకే ప్రమాదం కలెక్టర్ ఎత్తాడు డబ్బులు తాడు అనవసరం ఇరుక్కుపోయాం టెన్షన్ వచ్చేస్తున్నా టెన్షన్ మంగళవారం నేను ముట్టుకోనరా ఎవరైనా పట్టిస్తే తాగుతా రే దొరికారా

పంచారిష్ట అయితే తప్పే ఉందండి పంచారిష్ట ఆ నా మీద తెచ్చికోదు వాళ్ళ మీద ట్రై చేసుకో తీసుకో బాబాయ్ అవును ఇది పంచారిష్టే పంచారిష్ట పంచారిస్టకి పీటస్కి తేడా మీ నాలుగులకి అయితే తెలుసుకుందరా నేను టెస్ట్ చేసి చెప్తాను ఇదేంటి పంచారిష్ట తీతీగా తీగ ఫుల్ఫుల్గా ఉంది మందులో కొత్త బ్రాండ్ వచ్చిందా పాత బ్రాండే పంచారిష్ట కడుపు కొంచెం మందంగా ఉండి తాగుతున్నాం నేను తప్ప ఎవడే తాకూడదా ఎక్కడ దొరికేవా నువ్వు నన్నే అనుమానిస్తావా అనవసరంగా శంకరబాబు అనుమానించావు కదా దరిద్రుడా అసలు నేను చెప్తా కొట్టాలి నిద్ర అంతా పాడు చేశాడు వేస్ట్ పిల్ల అన్న పడుకున్న ముసలి సింహాన్ని నిద్ర లేపావు ఇంకా వాళ్ళు పడుకోరు నన్ను పడుకోనేవారు వాళ్ళ శాకరీ చేయలేక నేను సావాలి అసలు నువ్వు చూపిస్తానన్న సీన్ ఇదేనా రీల్ మారిపోయిందిరా పద ఫోదాం పద ఫోదాం కాదు ఫోదాం ఫో నీ ఫో తగలే పద గెలిచిన ఆనందంలో నువ్వు ఓడిన బాధలో నేను రేపు కలెక్టర్ వస్తాడు కదా డబ్బు సంచలిచ్చుకుని అప్పుడేస్తా నీకు శుభం కార్పేస్తాను ఎందుకురా వీడి మీద తీద్దాం ఒక ఆర్ట్ ఫిలిం నేను కాల్ సెంటర్ లో పనిచేస్తానండి కొంతమంది నా వెంట పడితే ఏం చేయాలో తెలియక ఇలా వచ్చేసానా మంచి నీళ్ళు తాగుతారా వద్దండి ఇప్పుడే అదే హోమియోపతి మందేసానా ఈ రాత్రికి నాకు నా శీలానికి రక్షణ కల్పించండి ఏం పర్లేదు ఈ రాత్రి నా లో పడుకో పొద్దున్నే తెలిపవచ్చు నోర్మోయ్ అమ్మా ఈ పోటుకు నువ్వు వెళ్ళి ఆ పెద్దవాళ్ళతో పడుకో అమ్మా నీ శీలానికి రక్షణ ఉంటుంది శంకర్ డాబర్ మన వాళ్ళందరికీ గురక ప్రాబ్లమ్స్ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఈ రాత్రికి నా లోనే ఉంటుంది కరెక్ట్ నీ రూమ్ అయితేనే సేఫ్ థ్యాంక్ యూ వెళ్ళమ్మా కుక్కలా కాపలా కాస్తాడు అలాగేనండి చాలా వేడిగా ఉన్నాయి పాలు నేను వేడిగానే మీరు తాగి నాకు ఇవ్వండి తేడాగా ఉంది పట్టుకో పడక పడక ఆ అమ్మాయి ఏంటి అక్కడ ఏంటిది అలా ఏడుతుంది ఏంటది ఏడుతుందా ఏం చేసావా పసి కొన్నాయి అది పసి కోన కాదు కసి కోన అయినా ఇంకా ఏం స్టార్ట్ చేయిందా ఎందుకు ఏడుతుంది అది ఏం చేయలేదా నాకున్నది ఒకే కానీ నువ్వు దోచుకోలేదు ఒకటి కాకపోతే వంద ఉంటాయా తొక్కలు పోతే పోద్ది ఏంటి ఇప్పుడు చూసావా అమ్మా ఏడోకమ్మా ఒక్క చావ నాకేంటి నేనే పాడు చేశానంటా సాక్ష్యాలేంటి సాక్షాలకు అంత ఇంపార్టెన్స్ ఉందా అది లేకే కదా నువ్వు శంకర్రావు కాదని తెలిసినా సరే ఇన్నాళ్ళు వెయిట్ చేశాను నా దగ్గర సాక్ష్యం ఉన్నట్టు అయితే నిన్ను పోలీసులకు అప్పచెప్పుడు అందుకు నేనా ఇది నాకిచ్చేళ్ళింది ఏంటి సాక్ష్యం చూడు ఇదంతా నేనే చేశానా లేకపోతే ఇందులో ఎందుకు వస్తాయి చూస్తుంటే ఇది కొంచెం అలాగే ఉంది కానీ కానీ బాడీకి మాత్రం ఇది కప్ చెప్తాను వాళ్ళు నిన్ను శంకర్ డాబర్ ఏడీ నువ్వే నేనేం చేయాలి అన్ని మూసు కూర్చోవాలి లేకపోతే ఈ ఆర్ట్ ఫిలిం అవార్డ్స్ పంపిస్తా ఎప్పటివరకు నాకు ఈ మూత ప్రోగ్రాం కలెక్టర్ క్యాష్ ఇచ్చేంత వరకు ఏమైపోడు రే మళ్ళీ కింద స్కార్పియోలో ఉన్నాడు వాడితో పాటు వస్తావా వస్తావాడిని వెతుక్కుంటూ వస్తావా శంకర్ త్రీ ఇయర్స్ వెయిట్ చేసా ఇంకా నా వల్ల కాదు యూ డోంట్ హ్యావ్ చాయిస్ మనీ నీ ఓల్డ్ ఏజ్ హోమ్లో నీ మనుషులకి షేవ్ చేసేది నా వాళ్లే చూసావుగా కత్తులు ఎక్కడున్నాయో నేను చిన్న సిగ్నల్ ఇస్తే చాలు ఒక్కడు కూడా పిగలాడు ఇవనా